నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. ఐఫోకస్ టీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా చల్లపల్లి గ్రామ పంచాయతీ టీడీపీ సీనియర్ లీడర్ అయినటువంటి సంజీవరెడ్డి గారితో మా leader media ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం చల్లేపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. అయితే ఆ, ఇక్కడ టీడీపీ లీడర్ అయినటువంటి సంజీవ్ రెడ్డి గారితో మనం ఉన్నాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంటే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో జరగలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఉచిత ఏటైతే కార్యక్రమాలు ఉన్నాయో సంక్షేమ పథకాలు ఉచితంగా ఇస్తేనే ప్రజలంతా నాకు ఓటేస్తారనే నినాదంతోనే అతను ప్రయాణం చేశాడు. కాబట్టి ఈరోజు ప్రజలు అతనికి ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ ఏకమై మూకుమ్మడిగా అతనికి నిరసన ద్వారా తమ ఓటు హక్కు ద్వారా తెలియజేసినారు ప్రజలు.
రైట్. అంటే ఇక్కడ మెయిన్గా మీ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే మొదటగా ఇక్కడ నుంచి ఎలాంటి సమస్యతో ఆ, మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు?
మా ఎమ్మెల్యే గారు శ్రీమతి సవితమ్మ గారు గ్రామంలో మొట్టమొదటిగా ఆమె చేయవలసినటువంటి కార్యక్రమాలు, గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు గ్రామంలో సీసీ రోడ్లన్నీ ఎక్కువ భాగం వేయడం జరిగింది ఆ రోజుల్లో అభివృద్ధి అభివృద్ధిలో భాగంగా. ఈరోజు కూడా సవితమ్మ గారి దృష్టికి మొట్టమొదట ఆర్డిటి సంస్థ వారు ఇళ్ళు కట్టించారు. సిమెంట్ రోడ్లు అనేటువంటివి సీసీ రోడ్లు లేక ఇబ్బందికరంగా ఉంది. ఆ సీసీ రోడ్లని పూర్తి చేయవలసిందిగా ఆమెను మేము అడగాల్సినది మొట్టమొదటి కార్యక్రమం ఉంది.
తీసుకెళ్లారా ఆల్రెడీ ఏమన్నా?
ఆల్రెడీ తీసుకువెళ్ళాం ఆమె.
ఉమ్, ఏం చెప్పారు?
ఖచ్చితంగా మా ఇంకా ప్రభుత్వం వచ్చి కేవలం రెండు నెలలే, మూడో నెల స్టార్ట్ అయింది. నిధులు కూడా లేవు, చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉంది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా ఆగిపోయినటువంటి మనం చెప్పుకునేదానికి రాజధాని లేదు. దానిపైన దృష్టి అంతా మా మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు దృష్టి కేంద్రీకరించినారు. అదేవిధంగా సస్యశ్యామలంగా ఈ రాష్ట్రం బాగుండాలి అంటే పోలవరం ప్రాజెక్టు పైన దాన్ని కూడా అతను రెండు మొట్టమొదటిగా దానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతూ ఉంది. నిన్ననే మన ఢిల్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఆ మెగా సంస్థకే ఇవ్వండి అని చెప్పడం జరిగింది.
ఓకే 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 రైట్. ఇప్పుడు ఆ, అంటే ఆ, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఒక రకంగా వైసీపీ పార్టీ పతనం అవడానికి వాలంటీర్ వ్యవస్థ కూడా ఒక ప్రధానమైన కారణమే. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి గ్రామ స్థాయిలో వాలంటీర్ పనితనం ఆల్రెడీ చూసింటారు కాబట్టి వాలంటీర్ అవసరం అంటారా?
నేను వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా నమ్మకంతో వాలంటీర్ వ్యవస్థ ద్వారానే నాకు న్యాయం జరిగింది అనుకున్నారు. కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ మునిగిపోవడానికి కూడా ప్రథమ కారణం వాలంటీర్ వ్యవస్థే, నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
జీ టేక్ ఇది.
ఎందుకోసమంటే వాలంటీర్ వ్యవస్థలో ఏమి జరిగిందంటే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్కి రాకపోతే రేపు వచ్చే మొదటి నెలలో మీది పెన్షన్ కట్ చేస్తాం, మీది రేషన్ కార్డు కట్ చేస్తాం, మీకు ఇంటి పట్టా ఇవ్వడం అని భయాందోళనలకు గురి చేస్తూ ప్రజల మీటింగులకి తరలించడం జరిగింది. ఇదంతా కూడా ప్రజలు మనసులో పెట్టుకొని ఒక ఉప్పెనలాగా ఒకసారి ఉప్పొంగి తెలుగుదేశం పార్టీని ఆదరించి ఓటు వేయడం ఖచ్చితంగా వా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఓడిపోవడం కూడా వైఎస్ఆర్ పార్టీకి ప్రథమ కారణమని నేను తెలియజేస్తున్నాను.
వాలంటీర్ అవసరం అంటారా?
వాలంటీరు చెప్పాలంటే ప్రభుత్వం మనసులో ఏముందో ఆ రోజు చెప్పారు. కానీ వాలంటీర్ వ్యవస్థ ఈ రోజుల్లో లేకున్నా కూడా సచివాలయం వ్యవస్థ సిబ్బందినే ఒకటవ తారీఖునే ఉదయం సాయంత్రానికి మొన్న నెలలోనే నైంటీ త్రీ పర్సెంట్ మొత్తం పెన్షన్ల కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అంటే ఎందుకోసం వాలంటీర్ వ్యవస్థ అని నేనే అడుగుతున్నా.
రైట్, మీ వ్యక్తిగతంగా?
వ్యక్తిగతమే, నా వ్యక్తిగతంగా నా వ్యక్తిగతంగా చెప్పడమే ఇది.
ఓకే. ఇప్పుడు అంటే మనం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు, అమరావతి, ఈ సూపర్ సిక్స్ పథకాలు. మరి ఈ ఐదేండ్ల పాలనలో ఈయన పూర్తి చేయగలడు అనే నమ్మకం మీకుందా?
అతను దూరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బాగా దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు. సంపద ఏ విధంగా సృష్టించాలా, సృష్టించినటువంటి సంపదను ప్రజలకి ఏ విధంగా పంచాలి అనేటువంటి ఒక విజన్తో ప్రయాణం చేసేటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా సూపర్ సిక్స్ అనే దానికి ప్రాధాన్యత ఇస్తాడు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో అమలు చేసి తీరుతాడనే దృఢమైన సంకల్పం అయితే మాకుంది.
ఓకే. రైట్. జనసేన అధినేత, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంటే ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా మీరేం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ గారు అతను కూడా ప్రజల్లో అతని యొక్క ఫాలోయింగు, అతని యొక్క సినిమా వల్ల అయితేనేమి, ఆయన తీసినటువంటి సినిమాల వల్ల అతనికి ఒక ఫ్యాన్స్ అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా అంతేకాకుండా తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి, అటు ఆ కోస్తా జిల్లాలో ఒక బలమైనటువంటి క్యాడర్ ఉన్నటువంటి నాయకుడు. అతను మా నాయకుని కన్నా ముందుగానే మా నాయకుడు ఆ రోజు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడే తనంతకు తాను ఒక వాలంటీర్గా బయటకు వచ్చి మేము కలిసి పనిచేస్తాం, తెలుగుదేశం పార్టీ అధినేతతో కలిసి పనిచేసి ప్రయాణం చేస్తాం అనేటువంటి నినాదాన్ని ఇచ్చిన రోజే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వము ఉమ్మడి ఉమ్మడి రాజకీయాల్లో ఖచ్చితంగా గెలవబోతున్నాం అనేటువంటి నినా నినాదాన్ని ఆ రోజే ప్రబలంగా మాకు కనిపించడం జరిగింది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వారి యొక్క మెసేజ్ ద్వారా.
రైట్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ నిధులు మొన్న ఆగస్టు ఫిఫ్టీన్త్కి మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు వేలు, మైనర్ పంచాయతీకి పదివేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. దీన్ని ఎలా చూసుకోవచ్చు?
ఖచ్చితంగా చాలా మంచి కార్యక్రమం అండి. ఆగస్టు పదహైదు అనేటువంటిది ఈ డెబ్బైవ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గతంలో అన్ని ప్రభుత్వాలు కేవలం మైనర్ పంచాయతీలకి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు, మేజర్ పంచాయతీలకి ఐదు వందలు ఇచ్చేవాళ్ళు అనుకున్నా.
అవును.
దాన్ని ఆయన తెలుసుకొని తనకి దృష్టికి తీసుకువెళితేనే తొందరగానే ఆ రోజుల్లోనే అతను ఒక జీవో విడుదల చేసి మైనర్ పంచాయతీలకి పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకి ఇరవై వేల రూపాయలు ఆయన తీసుకున్న నినాదంతో చాలా మంచి కార్యక్రమం, శుభ కార్యక్రమం అని కూడా ఆయనకి మేము హ్యాండ్సప్ చేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారికి.
ఓకే. గతంలో ఆ, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అంటే మీరు ఇక్కడ టీడీపీ లీడర్గా ఆ, ఏదైనా ఫేస్ చేసిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరైతే గ్రామాల్లో తెలుగుదేశం పార్టీకి పటిష్టంగా ఉన్నటువంటి నాయకులని తొక్కాలి, పూర్తిగా సంపూర్ణంగా డ్యామేజ్ చేయాలనే ఆలోచనతో చేశారు. నన్ను కూడా, నన్ను మా కుటుంబాలను కూడా, మా యొక్క కజిన్ బ్రదర్స్ను కూడా బాగా ఎంత తొక్కాలో అంత తొక్కేదానికి ప్రయత్నం చేశారు. ఆర్థికంగా కూడా మేము బాగా చిదిగిపోయినామని కూడా సభ మీకు తెలియజేస్తున్నాం.
రైట్. అయితే ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు అనుకున్నట్టుగా మీ ఎమ్మెల్యేనే గెలిపించుకోవటం కూడా జరిగింది, ఆమె కూడా మినిస్టర్ రావటం కూడా ఆ, జరిగింది. మరి ఈ ఐదేళ్ల పాలనలో మీకు న్యాయం జరుగుతుంది అనే భరోసా మీ ఎమ్మెల్యే గారు ఇచ్చారు?
నాకు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి నాకు మొట్టమొదటి ఓటక్కు వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ప్రయాణం చేస్తున్నా. మా పెద్దలు, మా నాన్నగారు, మా పెదనాన్నగారు కూడా తెలుగుదేశం పార్టీకే పనిచేశారు. పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే, ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ అంటే నాకు చాలా ఇష్టమైనటువంటి పార్టీ. ఖచ్చితంగా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గెలిచినటువంటి మా మంత్రివర్యులు సవితమ్మ గారు అయితేనేమి, మా పార్లమెంటు సభ్యులు పార్థసారథి గారు అయితేనేమి, ఎక్కువగా నిధులిచ్చి ఈ గ్రామానికి పార్థసారథి గారు కూడా గతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి, మొన్న ఎమ్మెల్యేగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి వరకు కూడా ఎక్కువ మేము ఇక్కడ సుదీర్ఘమైనటువంటి డెవలప్మెంట్ జరిగింది అంటే అది పార్థసారథి గారి వల్ల జరిగింది. ఇప్పుడు ఈ గతంలో ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా సంపూర్ణంగా మాకి, మా పంచాయతీకి, మా గ్రామానికి మంచి సుపరి సుపరిపాలన అందించగలుగుతారని దృఢ సంకల్పం అయితే మాకు సవితమ్మ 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 వారి పైన నమ్మకం ఉంది.